Telangana TET D S C online test series మన eGURUm TV యాప్లో.
నూతన సిలబస్ ఆధారంగా నూతన విధానంలో సిబిఆర్టీ ఎగ్జామ్స్ తరహాలో టెస్ట్ సిరీస్ నిర్వహణ.
ప్రభుత్వ ఉద్యోగాలు సాధించిన ఉపాధ్యాయులచే ప్రశ్నలను రూపొందించి మిమ్మల్ని పరీక్షలకు సిద్ధం చేయడమే టెస్ట్ సిరీస్ లక్ష్యం.
మీలో ఉన్న భయాన్ని పోగొట్టి ఆత్మవిశ్వాసాన్ని నింపుతుంది ఈ test series.
Online test సిరీస్లో పాల్గొనాలి అనుకుంటే మన eGURUm TV యాప్ డౌన్లోడ్ చేసుకోండి.
Contact eight one two one four eight four eight double two.
అందరికీ నమస్తే, నేను మీ కాపిల్ల నరేష్. మీరు చూస్తున్నారు eGURUm T V YouTube channel. Friends, D S C ఎప్పుడు తెలంగాణలో అని బాగా మంది అడుగుతారు. నేను రెండు మూడు సార్లు చెప్పిన, అందుకే ఈ వీడియోలో స్వీట్ అండ్ షార్ట్గా సింపుల్గా చెప్పే ప్రయత్నం చేస్తా. చాలా మందికి తెలుసు, ప్రస్తుతం టెట్ వచ్చింది, ఇవాళకి లాస్ట్ నిన్నటికి లాస్ట్ డేట్ అయిపోయింది. ఇవాళ ఆల్రెడీ లక్ష అరవై ఆరు వేల మంది టెట్కి అప్లై చేసారు. చాలా తక్కువ అప్లికేషన్లు వచ్చినాయి సార్ అని చెప్పేసి తెలియజేసారు. ఇక డిఎస్సికి సంబంధించి నోటిఫికేషన్ రావడానికి రెండు మూడు కారణాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఖాళీల పైన స్పష్టత లేకపోవడం అనేది ఒక కారణం. ఎందుకు స్పష్టత లేదు? మొన్నటి వరకు ఆరు వేలు ఏడు వేలు అన్నారు కదా, అంటే స్టేట్ లెవెల్లో ఒక క్లారిటీ ఉంది, కానీ జిల్లాల జిల్లా లెవెల్లో ప్రతి జిల్లాలలో ఎక్కడ ఎన్ని పోస్టులు ఖాళీలు ఉన్నాయి, ఏ క్యాడర్లో ఎంత ఉంది, అసలు క్యాడర్ స్ట్రెంత్ ఏంది జిల్లాది అనేది స్పష్టత లేదు. ఎందుకు లేదు అని అంటే మొన్నటి వరకు రీసెంట్ లాస్ట్ వర్కింగ్ డే వరకు కూడా ఈ స్పౌజ్ బదిలీలని అంతర్ జిల్లాల బదిలీలా ఉంటాయి కదా, ఒక జిల్లా నుంచి ఇంకో జిల్లాకు వచ్చేటువంటివి. సో అట్లా స్పౌజ్ బదిలీలు కానీ మ్యూచువల్ బదిలీలు కానీ మూడు వందల పదిహేడు జీవో నుంచి ఎఫెక్ట్ అయినటువంటి టీచర్లు అందరూ కూడా మొన్న లాస్ట్ వర్కింగ్ డే రోజు కొంతమంది మారడం జరిగింది. సో మా జిల్లా నుంచి, మాది రాజన్న సిరిసిల్ల జిల్లా, మా జిల్లా నుంచి దగ్గర దగ్గర ముప్పై మందికి పైగా టీచర్లు వేరే జిల్లాకి వెళ్ళారు. వేరే జిల్లాలో ఉండేటువంటి వాళ్ళు ఒకరిద్దరు సిరిసిల్లకు రావడం జరిగింది. ఇట్లా మొత్తం మీద జిల్లాలలో మార్పులు చేర్పులు ఇప్పటికీ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఖాళీలపైన స్పష్టత అనేది ఇప్పుడు లేదు. స్కూల్స్ రీఓపెన్ అయిన తర్వాత మనకు ఒక క్లారిటీ వస్తుంది. ఇప్పుడు క్లారిటీ ఉంది, ఆల్రెడీ లాస్ట్ వర్కింగ్ డే రోజు జాయిన్ అయ్యారు, తెలుసుకుంటే క్లారిటీ ఉంటుంది. బట్ స్కూల్ అన్ని బంద్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఎక్కడ ఎవరు జాయిన్ అయ్యారు అనేది తెలుసుకోవడం క్లారిటీ ఉండదు. కాబట్టి విద్యాశాఖ అయితే క్లారిటీ ఉన్నది. ఇప్పటి వరకు దీనికోసమే మిస్ అయింది. ఇంకా ఒకటి రెండు కొన్ని కొన్ని సందర్భాలలో అంటే కొన్ని కొన్ని జిల్లాలలో ఒకటి రెండు జీవోలు అయినాయి, అంటే ఈ ప్రొసీడింగ్స్ అయినాయి, కొంతమంది జాయిన్ కాలేరు. సో ఇవన్నీ కూడా ఖాళీల పైన స్పష్టత వస్తే అప్పుడు dsc notification వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మరి వీటంతటికీ ఎంత టైం పట్టొచ్చు అని అంటే ఇప్పుడు టెట్ ఉన్నది, జూన్ ముప్పై దాకా దాదాపుగా టెట్ టెట్ ఎగ్జామ్స్ నడుస్తాయి కావచ్చు నాకు తెలిసి. అంటే ఎగ్జామ్ రిజల్ట్ ఇదంతా కూడా జూన్లో అయిపోతుంది. జూలైలో నోటిఫికేషన్ వచ్చేటువంటి అవకాశం కనిపిస్తూ ఉన్నది. ఆగస్టులో పరీక్షలు జరిగేటువంటి అవకాశం ఉన్నది. సో జూలై ఆగస్టు వరకు, ఎందుకంటే ఈ లోపు నోటిఫికేషన్ వచ్చినా కూడా మనకి ఇది మే జూన్లో వచ్చినా కూడా జూలైలో పరీక్షలు జరిగేటువంటి అవకాశాలు చాలా తక్కువ. జూన్లో నోటిఫికేషన్ కూడా ఇచ్చేటువంటి అవకాశాలు కూడా కొద్దిగా తక్కువనే ఉన్నాయి. నాకు తెలిసి జూన్ రెండు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కొన్ని నోటిఫికేషన్లు ఇస్తామని సన్నద్ధం చేస్తుంది. అందులో ఈ dsc ఉంటుందా అనేది ఒక క్వశ్చన్ మార్క్ ఉంది. ఉండదు అని కొంతమంది అంటారు, ఏమో చెప్పలేమని కొంతమంది అంటారు. ప్రభుత్వం ఎప్పుడైనా ఏ నిర్ణయమైనా తీసుకోవచ్చు. కానీ ఇప్పుడున్నటువంటి ప్రిడిక్షన్ ప్రకారం అయితే జూలైలో dsc notification ఉండేటువంటి అవకాశం ఉన్నది. ఆగస్టులో పరీక్షలు ఉండేటువంటి అవకాశం ఉంటుంది, ఆగస్టు సెప్టెంబర్లో అని అంటా ఉన్నారు. సో కొద్దిగా టైం పడుతుంది కాబట్టి మీకు ఈ దొరికినటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇది మే జూన్, జూలై అంటే ఒక రెండు మూడు నెలల సమయం ఉంటుంది. ఇప్పుడు టెట్ ఉన్నది, dsc ఉంటుంది. టెట్ dsc రెండు కలిపి ఎట్లా చదవాలి, టెట్ కోసం ఎట్లా చదవాలి, dsc కోసం ఎట్లా చదవాలి అనేది సపరేట్ వీడియోలో నేను మాట్లాడతా. కానీ ఖచ్చితంగా dsc పైన బాగా ఫోకస్ చేయండి. లాస్ట్ టైం మీరు ఎక్కడ మిస్ అయ్యారు, లాస్ట్ టైం మన అడుగు ఎక్కడ దాకా వెళ్ళింది, ఒక్క అడుగులో మిస్ అయినటువంటి వాళ్ళకి తెలుసు ఆ బాధ ఏందనేది. ఒక్క మార్కు, హాఫ్ మార్కు, పాయింట్లలో ఉండేటువంటి మార్కులతో మిస్ అయిన వాళ్ళకి ఇంకా చాలా బాగా తెలుసు. కాబట్టి అది కూడా మిస్ కావద్దు అని అంటే ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. సో దానికి టెస్ట్ సిరీస్లు అందుబాటులో ఉన్నాయి. మన eGURUm TV యాప్లో కూడా క్లాసెస్ అందుబాటులో ఉన్నాయి, టెస్ట్ సిరీస్లు అందుబాటులో ఉన్నాయి. టెస్ట్ సిరీసే ఎందుకు నేను బలంగా కొద్ది సజెస్ట్ చేస్తా అంటే ప్రాక్టీస్ ముఖ్యం. మనం ప్రాక్టీస్ చేయడంలో లోపం జరుగుతుంది. మనకి ఎంత నాలెడ్జ్ ఉన్నా దాన్ని అక్కడ మనం ప్రజెంట్ చేయకపోతే వేస్టే కదా. మన దగ్గర ఎంత సబ్జెక్ట్ ఉన్నా ఆన్లైన్ మౌస్ బట్టి ఆన్లైన్ ఎగ్జామ్లో మనం కరెక్ట్ పాయింట్అవుట్ చేయకపోతే ఆన్సర్ని అక్కడ పోయినట్టే. మనకు ఆన్సర్ తెలుసు, మనకు ఆ సబ్జెక్ట్ వచ్చు, కానీ క్లిక్ చేయడంలో లేకపోతే అది రాయడంలో టైం సరిపోకుండా అక్కడ ఇక్కడ చేసినటువంటి చిన్న మిస్టేక్ వల్ల ఉద్యోగాలు కోల్పోతా ఉన్నాం మనం. సో అదంతా ఎందుకు? అదంతా పోగొట్టడానికే కదా టెస్ట్ సిరీస్. అదంతా పోవడానికే ప్రాక్టీస్ కోసం టెస్ట్ సిరీస్. మీకు ఆ క్వశ్చన్కి ఆన్సర్ తెలియక ఉద్యోగం పోయింది అంటే వేరు, పెద్ద బాధ ఏమి అనిపించేది, నెక్స్ట్ టైం బాగా చదువుదాంలే అనిపిస్తుంది. కానీ ఈ టెక్నికల్ వల్ల అసలు నాకు తెలిసినా కూడా నేను తప్పు చేసినా, అరే ఇది గిట్లా అనుకున్నా, ఇది గిట్లా జరిగింది, ఆ టైంకు మౌస్ నువ్వు కదిలియరాలే, నాకు కొద్దిగా ప్రాక్టీస్ చేస్తే బాగుండు అని చాలా మంది నాతో వాపోయినటువంటి సందర్భాలు, not only dsc, మిగతా ఉద్యోగాలలో ఆన్లైన్ పరీక్షలు. కాబట్టి టెస్ట్ సిరీస్ నేను బాగా సజెస్ట్ చేస్తా. ఇది టెట్కు కూడా వర్తిస్తుంది. కాబట్టి ఆ లోపు టెస్ట్ సిరీస్లు బాగా ప్రాక్టీస్ చేయండి. ఒక్కొక్క సబ్జెక్టుకు సంబంధించినటువంటి ప్రాక్టీసెస్ ఉంటాయి. అండ్ ఓవరాల్గా మొత్తం యాజ్ ఎ dsc ఏ విధంగా ఉంటుందో మార్క్ టెస్ట్లు ఉంటాయి. సో అవన్నీ కూడా ఒకసారి ప్రాక్టీస్ చేయండి. మన eGURUm TV యాప్లో అందుబాటులో ఉంటాయి. మనదే కాదు, మీరు ఎవరు తీసుకున్నా సరే, నేను నాదే తీసుకోండి, నా కోర్సే బాగుంది, ఎవరిది మంచిగా లేదు, నా దాంట్లోనే మస్తున్నాయని నేను గఫాలు చెప్పుకోను. నా దగ్గర బాగుంది నేను చెప్పగలుగుతా, నాకు నచ్చితేనే కోర్సు అందులో అందుబాటులో ఉంచిన eGURUm టీవీలో. సో చాలా టాప్ ఫ్యాకల్టీ, అన్ని కోచింగ్ సెంటర్లలో చెప్పినటువంటి టాప్ ఫ్యాకల్టీలు తీసుకొచ్చి మన దగ్గర చెప్పిన. మన దగ్గర చూస్తే సరే ఎస్ఐఎన్ఎస్లో కనిపిస్తారు, సరే ఈ పబ్లికేషన్ కనిపిస్తారు, అందులో కనిపిస్తారని మీకు అనిపిస్తుంది దానిలో చూస్తే. ఎందుకంటే వాళ్ళందరూ ఆ వాటిలో టాపర్గా ఉన్నటువంటి వాళ్ళని తీసుకొచ్చి మనం క్లాస్ చెప్పించడం జరిగింది. బాగుంది. టెట్ క్లాసెస్ అందుబాటులో ఉన్నాయి, dsc క్లాసెస్ అందుబాటులో ఉన్నాయి. ఒకసారి ప్రయత్నించి చూడండి. ఈ సమయాన్ని అయితే సద్వినియోగం చేసుకోండి. జూలై వరకు మనకు dsc notification వచ్చేటువంటి అవకాశం ఉన్నది టెట్ రిజల్ట్ వరకు. సో అప్పటి వరకు వెయిట్ చేయండి. ఆగస్టులో పరీక్షలు జరిగేటువంటి అవకాశం కనిపిస్తా ఉన్నాయి, ఆగస్టు సెప్టెంబర్లో. జూలైలో ఇస్తే ఆగస్టులోనే ఉండకపోవచ్చు పరీక్షలు, సెప్టెంబర్ దాకా వెళ్ళొచ్చు. జూన్ చివరి వారంలో మనకు నోటిఫికేషన్ కనుక ఇస్తే లాస్ట్లో జూన్ లాస్ట్ వరకు ఇస్తే ఆగస్టులో పరీక్షలు జరగవచ్చు. సో జూన్ జూలై ఆగస్టు వరకు వచ్చేటువంటి అవకాశమే ఉన్నది ఈ రెండు మూడు నెలల్లోనే. స్పష్టతనైతే లేదు, ఖాళీల పైన స్పష్టత వస్తేనే దాని స్పష్టత వస్తుంది. ఏ చిన్న ఇన్ఫర్మేషన్ తెలిసినా, ఏ చిన్నగా దానికి సంబంధించినటువంటి లీకేజ్ వచ్చినా మీకు ఖచ్చితంగా అప్డేట్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. సో రాబోయే టైంలో టీచర్లకు ట్రైనింగ్స్ జరుగుతూ ఉన్నాయి. రాష్ట్ర స్థాయి ఉన్నతాధికారులను కలిసేటువంటి అవకాశం ఉన్నది. సో అక్కడ మీకు క్లారిటీ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మరో వీడియోలో అప్డేట్ చేస్తాను. ఇదండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి యాక్యురేట్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉండేటువంటి బెల్ బటన్ క్లిక్ చేయండి. సదా విద్యా సేవలో eGURUm T V YouTube channel. Thank you, thank you everyone.